నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తో మేము 60Kకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని ఉంగుటూరు రాజకీయంగా ప్రాధాన్యత గల నియోజకవర్గం. చారిత్రక నేపథ్యం ఉన్న ఉంగుటూరు నియోజకవర్గం ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. ఇక్కడ ఏ పార్టీ గెలిస్తే రాష్ట్రంలో అదే పార్టీ అధికారంలోకి వస్తుందన్న సెంటిమెంట్ ఉంది. గత 12 ఎన్నికల్లో ఇదే సెంటిమెంట్ ఫలించింది. దీంతో తాజా ఎన్నికల్లోనూ ఉంగుటూరు కీలక స్థానంగా మారింది. ప్రస్తుతం ఈ స్థానం నుంచి ఎన్డీఏ తరపున జనసేన అభ్యర్థిగా పత్సమట్ల ధర్మరాజు, వైసీపీ తరపున ప్రస్తుత ఎమ్మెల్యే పుప్పాల శ్రీనివాసరావు, Congress అభ్యర్థిగా పాతపాటి హరికుమార్ రాజు పోటీ చేస్తున్నారు. దీంతో ఈ నియోజకవర్గంలో త్రిముఖ పోటీ నెలకొంది. అయితే వైసీపీ TDP మధ్య హోరాహోరీ పోరు సాగబోతుంది. తొలినాళ్లలో Congress కు పెట్టని కోటగా ఉన్న ఈ నియోజకవర్గం TDP ఆవిర్భావం తర్వాత ఆ పార్టీకి కంచుకోటగా మారింది. ఆ తర్వాత మళ్లీ వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో Congress పార్టీ విజయం సాధించింది. గత ఎన్నికల్లో తొలిసారి వైసీపీ బోణీ కొట్టింది. ఉంగుటూరు అసెంబ్లీ నియోజకవర్గం 1967లో ఏర్పడింది. ఇప్పటి వరకు ఇక్కడ 12 సార్లు ఎన్నికలు జరగ్గా Congress 6 సార్లు, TDP 5 సార్లు, వైసీపీ ఓసారి గెలిచాయి. 1983 నుంచి 2009 వరకు Congress TDP ల మధ్య పోటీ సాగింది. ఈ నియోజకవర్గంలో ఉంగుటూరు, గణపవరం, నిడమర్రు, భీమడోలు మండలాలు ఉన్నాయి. మొత్తం 2,05,334 మంది ఓటర్లు ఉన్నారు. ఈ నియోజకవర్గంలో సమస్యలు విలయతాండవం చేస్తున్నాయి. చిన్న తిరుపతిగా ప్రసిద్ధి చెందిన ద్వారకా తిరుమల ఆలయం ఈ నియోజకవర్గంలోనే ఉంది. నిత్యం వేలాది మంది భక్తులు ఈ ఆలయానికి వస్తూ ఉంటారు. ఈ ప్రాంతానికి సరైన రహదారులు లేవు. ఈ నియోజకవర్గం నుంచి వైసీపీ ఎమ్మెల్యే ప్రాతినిధ్యం వహిస్తున్న అభివృద్ధిలో మాత్రం నియోజకవర్గం వెనకపడిందని ఇక్కడ ప్రజలు చెప్తున్న మాట. ఈ జిల్లాలోనే దేవాదాయ శాఖ మంత్రి కొట్టు సత్యనారాయణ ఉన్న ద్వారకా తిరుమలను అభివృద్ధి చేయలేదనే విమర్శలు ఉన్నాయి. పూర్తిగా గ్రామీణ వాతావరణాన్ని తలపించే ఉంగుటూరుకు చారిత్రక రాజకీయ నేపథ్యం ఉంది. వ్యవసాయం ఇక్కడ ప్రజల జీవనాధారం. గోదావరి డెల్టా కాలువ ఆధారిత వ్యవసాయ ప్రాంతం ఇది. ఒకవైపు వరి పైర్లు, మరోవైపు చేపలు, రొయ్యల చెరువులు అధికం. రైసు మిళ్లకు కేంద్రమైన ఈ నియోజకవర్గం ఆక్వా ఆధారిత పరిశ్రమలకు కేంద్రంగా ఉంది. వైసీపీ 5 ఏళ్ల పాలనలో ఈ ప్రాంతంలో అభివృద్ధి ఆశాజనకంగా లేదని ఇక్కడ ప్రజలు చర్చించుకుంటున్నారు. సీఎం జగన్ ఎన్నో హామీలు ఇచ్చినా అమలు చేయలేకపోయారంటున్నారు. ఇక్కడ యువతకు ఆశించిన స్థాయిలో ఉపాధి అవకాశాలు దక్కలేదు. తాగునీరు లేక ప్రజలు అల్లాడిపోతున్నారు. రహదారుల పరిస్థితి మరీ అధ్వానం. 5 ఏళ్ల కాలంలో రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి రహదారులు నిర్మాణం చేపట్టలేదు. విద్యా వైద్య సౌకర్యాలు ఈ నియోజకవర్గంలో అంతంత మాత్రంగానే ఉన్నాయి. పై చదువుల కోసం తాడేపల్లిగూడెం, ఏలూరు వెళ్లాల్సిన పరిస్థితి.
డ్రైనేజ్ సమస్య ఈ ప్రాంత ప్రజలను పీడిస్తుంది. మొత్తంగా ప్రభుత్వ వ్యతిరేకత వైసీపీ అభ్యర్థికి మైనస్గా మారుతుంది. గత 5 ఏళ్లలో చెప్పుకోదగ్గ స్థాయిలో అభివృద్ధి చేయకపోవడంతో ప్రజలు స్థానిక ఎమ్మెల్యే పనితీరుపైన అసంతృప్తితో ఉన్నారు. మరోవైపు తెలుగుదేశం బీజేపీ పొత్తు జనసేన అభ్యర్థి ధర్మరాజుకు ప్లస్గా చెప్పుకోవచ్చు. ద్విముఖపూర్లో కూటమి అభ్యర్థికి గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనే చర్చ ఈ నియోజకవర్గంలో సాగుతుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. Please subscribe to Meta News.